నన్యబాణౌ సింహాద్రౌ శీఘ్రమో దక్షితి పిహితపద పాతు మాం నారసింహ. కుందాభ సుందరతరు పరిపూర్ణ చంద్రబింబానుకారి వదనో ద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగి లలిత.
ఛత్రీభూత ఫణేంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. మృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం మృత్యు మృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ. ఈ సింహాచల క్షేత్రం ప్రహ్లాదుని హరినామస్మరణ మానమని హిరణ్యకశ్యపుడు రకరకాలైనటువంటి దండలన్నీ కూడా విధిస్తూ ఉంటే ఒక దండన ఇక్కడ జరిగింది. ఈ కొండ వెనకాతల సముద్రం, రక్షింపబడ్డటువంటి స్థలం ఈ స్థలం. స్వామి ప్రహ్లాదుని రక్షించిన తర్వాత ప్రహ్లాదుని యొక్క కోరిక పైన నా పినతండ్రిని చంపిన రూపంలో.
ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధూపమాఘ్రాపయామి. తింటే వైత దీపం
ఓం దేవః పృథివీమేష ఏకా.
నిక్షిపేత్.
ఓం
సవితా ప్రార్పయంతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయ దేవభాగమూర్జస్వతే పయస్వతే ప్రజా
నిహోదాసి బర్హిషి.
ఓం శిన్నో సహస్రధారమపరిమితధారమచ్ఛిద్రమనంతమక్షయం పరమం పవిత్రం.
ఓం
భగవాన్ నారాయణ పునాదు, భగవాన్ వారాహ పునాదు, భగవాన్ నారసింహ పునాదు, భగవాన్ వామన పునాదు. ఓం భూర్భువస్సువః భగవత్పుణ్యాహం భవంతో బ్రువంతు. భగవాన్ మంగళం.
ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. దేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ.
వేదముల సృష్టికే మూలంబుగా ఆ వేదములు తస్కరించే సోమకుండగా సోమకుండి బ్రహ్మ విష ఈ సృష్టినే కాపాడిన నారసింహుడు. దేవతలను కాపాడే నోము చేత పాల కడలినే మురియింపగ సాయం చేసే త్రికోణనాథుడై.
జగన్నాథు ఆ సింహాచలం కొండపైన జగన్నాథు, ఆ శ్రీనారసింహుడు జగన్నాథు, ఆ శ్రీనారసింహుడు జగన్నాథు, ఆ సింహాచలం దేవుడట జగన్నాథు, రామ రామేశ్వరము జగన్నాథు, ఆ ప్రహ్లాద వరదుడే జగన్నాథు, ఆ ప్రహ్లాద వరదుడే జగన్నాథు, ఆ పావనా చరితుడే జగన్నాథు, ఆ పావనా చరితుడే ఆ రామ రామేశ్వరము జగన్నాథు, రామ రామేశ్వరము జగన్నాథు. సింహాచలేశ సింహగిరివాస సింహాద్రి అప్పన్న గోవింద, ప్రహ్లాద వరద పావన చరిత గోవింద, కటి వర అభయహస్త గోవింద. ఓం నమో నారసింహాయ, ఓం నమో నారసింహాయ. జై శ్రీమన్నారాయణ.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి దివ్య సన్నిధిలో మండల దీక్షాపూర్వక మాలాధారణ అనే కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. రెండవ తారీఖు పన్నెండవ నెల ఇప్పుడు ప్రారంభం చేసుకుని మళ్ళీ పన్నెండవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు దీక్ష విరమణ అనేది జరుగుతుంది. అలాగే ముప్పై రెండు రోజులు దీక్షా కార్యక్రమం చేసుకున్నారు ఎవరైతే ఉన్నారో వారి కోసం అని చెప్పని మళ్ళీ పన్నెండవ తారీఖుని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని అక్కడి నుంచి వారు కూడా పన్నెండవ తారీఖునే దీక్షా విరమణ. మన హిందూ మత సంప్రదాయ ప్రకారంగా, ఆలయ సంప్రదాయ ప్రకారంగా తిథులనే అందరూ కూడా పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏదైతే కనుక కమిట్మెంట్ అయి ఉన్నామో, మాకు విశేషమైన ఉత్సవాలు ఉన్నా కూడా ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా పన్నెండవ తారీఖునే దీక్షా విరమణ ముహూర్తం. అంచేత ఆ రోజునే దీక్షా విరమణకి మేము సిద్ధంగా ఉన్నాము. ఆ పై సంవత్సరం డిసెంబర్ మొదటి వారంలో వారంలోనే జరగచ్చు కాక అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని కూడా అంతే నియమంతో అందరూ కూడా శ్రద్ధగా పాటించవలసిందిగా విజ్ఞప్తి. ఇది స్వామి యొక్క తిథులని నిర్ణయించుకుని జరిగే తప్పుడిచి ధనుర్మాస వ్రతం కాదు. ఈ దీక్షని భోగి వరకు పొడిగించండి, సంక్రాంతి వరకు పొడిగించండి అని చెప్పడానికి సాధ్యం కాదు. తిథి ఏదైతే ప్రారంభం అవుతూ ఉంటుందో ఆ తిథి నాడే ప్రారంభం చేస్తాం. తిథి ఏనాడైతే కనుక నక్షత్రం కలిసి పూర్తి అవుతుందో ఆ రోజే దీక్ష పూర్తి అవుతుంది. అంతే తప్ప ఏ రకమైనటువంటి వేరే నిర్ణయాలు ఇందులో ఉండవు. అందరూ కూడా గమనించే ప్రార్థన. అలాగే మా కార్యనిర్వహణాధికారి వారు ఈ దీక్షాపరులందరికీ కూడా మూడు వందల రూపాయల లైన్ ఏదైతే ఉందో ఆ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవడం కోసమని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఉండేటువంటి దీక్షా ప్రక్రియలో దీక్షా విసర్జన అంటే ఆ రోజుతో దీక్ష ముగుస్తుందని అర్థం తప్పొడిచి ఈ బట్టలు తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పడేసో, ఈ మాలలు తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పడేసో పరిస్థితి వాతావరణం ఈ దీక్షలో లేదు.
అందరూ కూడా ఆ దీక్ష పూర్తి అయిన తర్వాత ఆ బట్టలను జాగ్రత్తగా పెట్టుకోవడం, అలాగే ఆ మాలలని స్వామి సన్నిధిలో పెట్టుకుని ప్రతిరోజు కూడా మనం నిత్యం అర్చన చేసుకునేటప్పుడు ఆ మాలను ఒక్కసారి ధరించి మన అర్చన పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఆ మాలని మన పెరుమాళ్ళ సన్నిధిలోనే ఉంచుకోవాలి తప్ప ఇది ఎక్కడ పడితే అక్కడ తీసి పడేసేటువంటి దీక్ష కాదు, అటువంటి మాలలు కాదు ఇది. అందుకోసమని స్వామి నిత్యం మనతో ఉండడం కోసం, స్వామి సేవ చేయడం కోసం, స్వామి కీర్తిని మనం కీర్తిస్తూ మిగతా వారి చేత కీర్తింప చేయడమే ఈ దీక్ష యొక్క విశేషం. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే దీక్ష విసర్జన రోజుని అందరూ స్వామికి తీసుకొచ్చేటువంటి పదార్థాలు అనగా పూజా ద్రవ్యములు, అలాగే విశేషించి ఈ యాలకులు, లవంగాలు అటువంటి వస్తువులైనా సరే, పంచదార, బెల్లం లాంటి ఆ పదార్థాలైనా సరే, బియ్యం లాంటి దినుసులైనా కానీ ఏవి తీసుకొచ్చినా కూడా స్వామి దర్శనం అయిన తర్వాత దేవస్థానం వారు ఒక కౌంటర్ని ఏర్పాటు చేశారు బయట. ఆ కౌంటర్లోనే ఇవన్నీ కూడా సమర్పణ చేయాలి. ఎందుకంటే మనం తీసుకొచ్చినటువంటి సొమ్ము ఏదైతే ఉందో అది ఆ రోజుతోటే ఆ కైంకర్యం పూర్తి అవ్వకుండా సంవత్సరం పొడుగుతా జరిగేటువంటి వచ్చిన భక్తులందరూ కూడా ఫ్రీ ప్రసాదం ఏదైతే ఇస్తామో ఆ ప్రసాదానికి, అలాగే అన్నదానం జరుగుతున్నటువంటి భోజన కార్యక్రమానికి దాన్ని వినియోగిస్తారు. అలాగే ఔషధీకృతమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో స్వామి అనుబంధ దేవాలయాలు ఇక్కడ చాలా ఉన్నాయి. అందులో ప్రధానంగా మాధవధారలో వేణుగోపాల స్వామి సన్నిధిలో రోహిణీ నక్షత్రం నాడు, కిందన బస్టాండ్ దగ్గర ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రవణ నక్షత్రం నాడు, కొండపైన గంగధార దగ్గర ఉండేటువంటి సీతారామస్వామి దేవస్థానంలోని, అలాగే ప్రధాన దేవాలయంలో స్వాతి నక్షత్రం నాడు మనం తీసుకొచ్చినటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఆ హవనంలో ఉపయోగిస్తారు. అంచేత భక్తులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది ఇస్తే ఏమిటి చేస్తారో, పారేస్తారో, లేకపోతే కనుక ఎవరైనా పట్టుకుపోతారేమో, ఇటువంటి ఊహలేమి ఎవ్వరూ పెట్టుకోక్కర్లేదు.
మనకి సంప్రదాయం కూడా అదే చెబుతోంది. ఒక చీమ ఉందంటే కనుక దాని ఆహారాన్ని తీసుకుని వెళ్ళి దాని పుట్టలో దాచుకుంటుంది, ఎందుకంటే ఉపద్రవాలు వచ్చినప్పుడు వాడడం కోసం అని చెప్పి. అలాగే మనం స్వామికి సంపాదించినటువంటి, స్వామి కోసం సంపాదించినటువంటి సంపాదన ఏదైతే ఉందో ఆ సంపాదన అంతా కూడా ఆ పూటే కైంకర్యం అయిపోకుండా సంవత్సరం అంతా కూడా కైంకర్యం జరగాలి. కాబట్టి మనం తీసుకొచ్చిన పదార్థమైనా, వస్తువులైనా, డబ్బులైనా ఏవైనా మన పెరుమాళ్ళ కైంకర్యానికి ఇవన్నీ ఉపయోగపడతాయని చెప్పని విశ్వసిద్దాం. ఇటువంటి ఈ దీక్షని భక్తులందరి చేత జరిపించేటువంటి భక్తిని, శ్రద్ధని, శక్తిని ఈ దీక్షాపరులందరికీ కూడా స్వామి ఇవ్వాలని ప్రత్యేకమైన ఆశీర్వచనం. అలాగే ఈ భక్తులందరూ కూడా ఎవరైతే దీక్ష తీసుకున్నారో గ్రామ గ్రామానికి వెళ్ళి మన స్వామి యొక్క వైభవాన్ని చాటుతూ వారందరినీ కూడా దీక్షల్లోకి తీసుకుని వచ్చి స్వామి కైంకర్యంలో భాగస్వాములుగా చేసేటువంటి ప్రక్రియ అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాం. మా కార్యనిర్వహణాధికారి వారు ఈ ఆఖరి రోజుని దీక్ష అందరూ అయిపోయిన తర్వాత స్వాతి నక్షత్రంతో అది పూర్తవుతుంది కాబట్టి ఆ రోజు నృసింహ యాగం మరియు శాంతి కళ్యాణం ఈ రెండు.